పచ్చని ప్రకృతి మధ్య మంచు కొండలకు దిగువన జమ్మూ నగరంలో మహాశివుడు స్వయంభుగా వెలిసిన క్షేత్రం శంభు క్షేత్రం. జమ్మూలోని రూప్నగర్లో ఈ క్షేత్రం ఉంటుంది. ఇక్కడ స్వామిని అత్యంత భక్తితో ప్రజలు పూజిస్తూ ఉంటారు. నిరంతరం ముష్కరుల దాడులు జరుగుతున్న ఆలయం ప్రభావం ఏమాత్రం తగ్గిపోలేదు. గత అరవై ఏళ్లుగా ఆదరణకు నోచుకొని చిన్న ఆలయంగా ఉండిపోయిన శంభు మందిరాన్ని కొన్నాళ్ల క్రితం జమ్మూ ప్రజలు అద్భుతంగా పునర్నిర్మించారు. నిత్యం ప్రతిగా ఉండే రూప్నగర్లో ఈ ఆలయం ఉండటం విశేషం. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించి అభిషేకం చేస్తుంటారు. సోమ శనివారాల్లో స్వామిని విశేషంగా పూజిస్తారు. మహాశివరాత్రి ఉత్సవాలను ఈ ఆలయంలో అత్యద్భుతంగా నిర్వహిస్తారు. శివరాత్రి రోజున స్వామివారిని దర్శనం చేసుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు వేచి ఉండటం విశేషం. పూర్వం రోజుల్లో స్వామివారిని పూజించేందుకు జమ్మూ సమీప గ్రామాల్లో పలోరా, ముత్తి, బర్నే ప్రాంతాల నుంచి రాజ్పుత్ వంశానికి చెందిన శైవ భక్తులు కొండలు గుట్టలు దాటుకుని వచ్చి స్వామివారిని అర్చించేవారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నిత్యం కాలినడకన వచ్చి స్వామిని అర్చించినట్టుగా రాజ్పుత్ వంశీయులు తెలియజేశారు. విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు యుద్ధ సమయాల్లోనూ స్వామిని అర్చిస్తే తప్పకుండా విజయం లభిస్తుందని నమ్మకం. ఎందరో రాజులు శంభు ఆలయాన్ని దర్శించి పూజించినట్టుగా ఆలయ చరిత్రను బట్టి తెలుస్తోంది. ఈ ఆలయంలో పురాతన కాలం నుంచి అక్క చెట్టు ప్రధాన ఆకర్షణగా ఉండగా గన్న, బోర, మామిడి, క్రెనగల్, బిల్వ చెట్లు ఆలయంలో మరో ఆకర్షణగా నిలుస్తున్నాయి. కొన్ని దశాబ్దాలుగా మామ్హామ్స్ రాజ్పుత్ వంశానికి చెందిన వారే ఆలయ సంరక్షణ బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో పలు ఉప ఆలయాలు ఉన్నాయి. నందితో పాటు దుర్గా, కాళీ, గణేష, హనుమాన్, శని, సీతారామ లక్ష్మణ, విష్ణు, లక్ష్మి, యమధర్మరాజు ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయంలో అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఏ కారణంగానైనా ఈ జ్యోతి ఆరిపోతే మహాశివుడు ఆగ్రహించినట్టుగా భావిస్తారు. ఎన్ని దాడులు జరిగినా జరుగుతున్న అఖండ దీపం ఆరిపోదని భక్తుల నమ్మకం. ఈ ఆలయానికి సంబంధించి పురాతనమైన పురాణ కథ ఒకటి ప్రచారంలో ఉంది. జమ్మూ ప్రాంతాన్ని పరిపాలించిన మహారాజు ప్రతాప్ సింగ్ కాలంలో ప్రస్తుతం స్వయంభులింగంగా ఉన్న ప్రదేశం దట్టమైన అడవిగా ఉండేది. స్థానికంగా నివసించే ఓ గుజ్జర్ మేకలను, ఆవులను తీసుకొని అడవికి వెళ్తుండేవాడు. అందులోనే ఒక ఆవు నిత్యం పాలివ్వకుండా ఒంటరిగా ఉండటం గమనించాడు. ఓ రోజు అడవిలో మిగతా మంది నుంచి ఆవు పక్కకు వెళ్ళడాన్ని గమనించిన గుజ్జర్ దానిని అనుసరించి వెళ్ళగా ఆవు ఓ రాయి దగ్గర నిలబడి పాలను ధారగా రాయిపై పోస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన గుజ్జర్ అక్కడ దుష్టశక్తి ఉందని భ్రమపడి గొడ్డలతో రాయిపై గట్టిగా కొట్టాడు. అంతే, రాయి నుంచి రక్తం కారుతుంది. గొడ్డలతో కొట్టిన గుజ్జర్ అంధుడైపోతాడు. అంతేకాదు, అతని ఇల్లు కూడా మంటల్లో అంటుకొని తగలబడిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న మహారాజు ప్రతాప్ సింగ్ అక్కడికి వచ్చి ఆ రాయిని జమ్ముకు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తాడు. ముక్కలుగా మారిన శివలింగం ప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజుకి అతుక్కొని కనిపిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఆలయాన్ని నిర్మించాలని అనుకుంటాడు. కానీ మహాశివుడు కల్లో కనిపించి తనకు ఎలాంటి గుడి కట్టాల్సిన అవసరం లేదని, సహజంగానే తాను ఉంటానని, తనకు ఎవరూ హాని చేయాలని చూసినా వారిని నాశనం చేస్తారని చెప్తాడు. అప్పటి నుంచి శంభులింగాన్ని అలాగే వదిలేశారు. ప్రతి ఆదివారం రాత్రంతా ఆలయంలో విశేషంగా పూజలు చేస్తారు. విశేషమైన అభిషేకాలు నిర్వహిస్తారు. ఇటీవల కాలంలో భక్తులంతా కలిసి ఆలయాన్ని నిర్మించి వైభవోపేతంగా ఉత్సవాలను నిర్వహించారు. అయితే పాక్ దుశ్చర్యలో భాగంగా జమ్ముపై దాడులు చేయడంతో ఆలయం పాక్షికంగా దెబ్బతిన్నది. తన జోలికి వచ్చిన వారికి వినాశనం తప్పదని స్వయంగా మహాశివుడు చెప్పిన విషయాలను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. పాకిస్తాన్ పనైపోయిందని, శివుడి ఆగ్రహానికి గురికాక తప్పదని భక్తులు చెప్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.